ఈ లోకమంతా ఏకమై దేవునికి వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పినా నీ దేవుని విడిచిపెట్టకు. ప్రస్తుతం ఉన్న పరిస్థితులు, ఇంకా రాబోతున్న పరిస్థితులు మనకి, మన భక్తి జీవితాలకి అనుకూలంగా ఉండవు. దేవునికి నిన్ను దూరం చేసే అనేకమైన మాటలు నీ మీదికి వచ్చే కాలం ఇది. కొంచెం ఇటు అటుగా నీ విశ్వాసం ఉన్నా భక్తిలో జారిపోతావు. దేవుని అత్యంత కృప మనల్ని ఇంకా సహించి నడిపిస్తుంది కాబట్టి ఈ కొంతైనా మనలో స్థిరత్వం వచ్చింది. చెడు మాటలకి ఉన్న సాక్ష్యం చాలా బలమైనది. అందరూ ఒకే విధంగా మాట్లాడి నిన్ను నీరుగార్చే పరిస్థితికి తేకముందే వారి అబద్ధపు మాటల్లో ఉన్న బలం కంటే నిజమే శాశ్వతంగా నిలుస్తుంది అని తెలుసుకో. నిజానికి సాక్షులు కొంతమంది. ఏది వచ్చి బెదిరించినా నిజం వైపే నిలబడే ప్రయత్నం చేద్దాం. ఒక చెడ్డ సాక్ష్యం విని మోసపోవద్దని తెలియచేయడానికి ప్రయత్నిస్తున్నాను. వాక్యంలోనికి వెళితే మోషే ఇశ్రాయేలీయుల 12 గోత్రాల నుండి ఒక్కొక్క గోత్రం నుంచి ఒక్కొక్కరినిగా 12 మందిని ఏర్పరచుకుని దేవుడు వారికి స్వాస్థ్యంగా ఇచ్చే వాగ్దాన భూమి ఎలా ఉందో, అక్కడి పరిస్థితులు ఏంటో ఆ ప్రదేశం చూసి సంచరించి సమాచారం తెమ్మని పంపిస్తాడు. వారు కూడా మోషే మాట ప్రకారం వెళ్తారు. అక్కడ చూసినవి, అక్కడ ఉన్న కొన్ని రకాల పండ్లు, ఎవరెవరు ఎక్కడ నివసిస్తున్నారు, ఈ సమాచారం అంతా వారు బాగానే తీసుకొస్తారు. కానీ వెళ్ళిన 12 మందిలో 10 మంది మరలా దేవుణ్ణి విసిగించి కోపం తెప్పించే పని పెట్టుకున్నారు. ఎలాగంటే సంఖ్యాకాండం 13 అధ్యాయం 28, అయితే ఆ దేశంలో నివసించే జనులు బలవంతులు, వారి పట్టణములు ప్రాకారము గలవి, అవి మిక్కిలి గొప్పవి. బాగానే గ్రహించారు వీళ్ళ పట్టణం గురించి. కానీ అసలు చిక్కు ఇక్కడే వచ్చింది. అంత గొప్ప పట్టణాన్ని దేవుడు మనకై సిద్ధపరిచి మనల్ని ఇక్కడి వరకు నడిపించారు. అంత గొప్ప పట్టణం ఇంకా మనదే అని వారు అనుకుంటే చాలా చాలా బాగుండేది. కానీ చెప్పానుగా దేవుణ్ణి బాధ పెట్టడం వీరికి అలవాటు అని. ఏమంటున్నారో తెలుసా? ఆ జనులు మనకంటే బలవంతులు, మనము వారి మీదికి పోజాలమనిరి. వారు వారి శక్తిని తెలుసుకోలేకపోవడమే కాదు, దేవుణ్ణి తక్కువ చేసేశారు. మరలా మేము సంచరించి చూసిన దేశం తన నివాసులను భక్షించు దేశము, దానిలో మాకు కనబడిన వారు ఉన్నత దేహులు, అక్కడ అనాకు వంశపు నెఫీలీయులను చూసాం, మా దృష్టికి మేము మిడతల వలె ఉంటిమి, వారి దృష్టికి అట్లే ఉంటిమని. ఆఖరికి వారిని వారు మిడతలతో పోల్చుకున్నారు. ఆ 10 మంది యొక్క చెడ్డ సమాచారం విని ఇశ్రాయేలీయులు అందరూ కేకలు వేసి పిచ్చి పట్టినట్టు ఎలుగెత్తి ఏడుస్తారు. కానీ వారిలో యెఫున్నె కుమారుడైన కాలేబు, నిశ్చయముగా మనం వెళ్తాం, దాన్ని స్వాధీనపరచుకుంటాం, దానిని జయించుటకు మన శక్తి చాలు అంటాడు దేవుని పక్షాన నిలబడి. ఆ మాటలు పట్టించుకోకుండా అందరూ ఏకమయ్యి 10 మంది చెప్పిన సాక్ష్యాన్నే విని వారు దేవుని కార్యాలను, ఆయన పరాక్రమమును మరచి ఇలా అంటారు, అయ్యో ఐగుప్తులో మేమేలా చావలేదు, ఈ అరణ్యమందు మేమేలా చావలేదు, మేము కత్తివాత పడినట్లు యెహోవా మమ్మును ఈ దేశంలోనికి తీసుకుని వచ్చెను అని వారి పిరికి మాటలు, అవిశ్వాసపు మాటలతో ఎలుగెత్తి ఏడుస్తారు. అసలు దేవుడు ఉన్నారు, ఇంతకాలం నడిపించారు అన్న మనస్సాక్షి వారికి లేదు. ఇంకంతటితో కూడా ఆగలేదు వాళ్ళు. మనం మనలో ఒక నాయకుడిని ఎన్నుకుని తిరిగి ఐగుప్తుకు వెళ్ళిపోదాం అని మాట్లాడుకుంటారు. దీనంతటికీ కారణం ఆ 10 మంది చెప్పిన చెడ్డ సమాచారమే. ఈ రోజున ఇలాంటి వారి మాటలే మన భక్తిని వెనక్కి లాగుతున్నాయి, దేవుని మీద విశ్వాసం లేకుండా చేస్తున్నాయి. నిజం చెప్పాలంటే ఆ మాటలే నిన్ను దేవునికి దూరం చేసి నిలువెల్లా ముంచేస్తున్నాయి. కనుక జాగ్రత్త. కాలేబు యెహోషువలు మరలా వారి బట్టలు చింపుకొని మరి దేవుడు ఆ పట్టణం మనకిస్తాడు, మీరు వారికి భయపడొద్దు, వారే మనకి ఆహారం అవుతారు, యెహోవా మనకి తోడై ఉన్నాడు అని ఎంత గట్టిగా అరిచి చెప్పినా వినలేదు సరికదా వీళ్ళని రాళ్లతో కొట్టి చంపాలనుకుని అనుకుంటారు. అహరోను మోషేలు ఏమి చేయలేక వారి ఎదుట సాగిలపడతారు. ఇదంతా ఇలా ఉండగా దేవుని మహిమ దిగి వస్తుంది. అక్కడ దేవుడు అంటున్న మాటలు చదువుతున్నప్పుడు కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఇంత గొప్ప దేవుణ్ణి, ఆయన హృదయాన్ని అర్థం చేసుకోలేని జనులు వీళ్ళంతా. కాబట్టి ఈ రోజున మనం కూడా నిన్ను వెనక్కి లాగే మాటలు ఎన్ని వచ్చినా, ఎంతమంది మాట్లాడినా ఏ మాత్రం నిన్ను ప్రేమించే నీ దేవుణ్ణి అలక్ష్యము చేయొద్దు. దేవునికి ఇంకా బాధ కలిగించొద్దు.